నమస్కారం అందరికి, welcome back to Richie Diaries. నేను ఫస్ట్ చెప్పాను కదా navratri special vlogs వస్తాయని చెప్పేసి. సో ఈ రోజు navratri special అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండ్ దసరా శుభాకాంక్షలు. మీ కుటుంబం ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి నేను అమ్మవారికి ఇక్కడనే పూజ చేయాలనుకుంటున్నాను అండ్ అమ్మవారికి ఇష్టమైన కట్టె పొంగలి ప్రసాదంగా పెట్టాలనుకుంటున్నాను. సో ఆ ప్రసాదం చేస్తూ నేను పూజ ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. సో రండి చూసేయండి. ఫస్ట్ టైం మా ఇంట్లో దుర్గాదేవిని పూజించుకుంటున్నాం. నాకు మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది, ఎప్పుడు పూజించుకోలేదు. ఫర్ the first time ఈ రోజు అమ్మవారిని పూజించుకోవాలనుకుంటున్నాం. అండ్ నాకు నవరాత్రులు అనేవి చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ గా ఉంది. నేను ఎప్పుడు మా ఇంటి దగ్గర, మా పుట్టింటి దగ్గర ఇట్లా దుర్గామాతను పెట్టేవారు కాదు. సో ఇప్పుడు మేమున్న ప్లేస్ లో మాత్రం దుర్గామాతను పెట్టారు. సో నాకు దుర్గామాత నవరాత్రులు అండ్ నేను నా ఇంట్లో చేసుకునే పూజకు చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దేవుణ్ణి అలంకరించుకొని ఇక్కడ అంతా పెట్టేసుకొని డెకరేషన్ చేసేసుకొని అమ్మవారికి అప్పుడు ప్రసాదం ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ అయితే అమ్మవారిని రెడీ చేసేద్దాం. వచ్చేయండి. ఫస్ట్ అమ్మవారిని మంచి క్లీన్ గా చేసుకొని బొట్లు పెట్టేసుకుందాం. ఎంత కలగా ఉందో కదా అమ్మవారు. గంధం బొట్లు పెట్టుకుందాం. ఓకే, ఇక్కడ పెట్టేసుకుందాం ఇప్పుడు అమ్మవారిని. నెక్స్ట్ అమ్మవారికి పూలమాల వేద్దాం. సో ఇంకొన్ని పువ్వులతో కింద మనం డెకరేషన్ చేసుకుందాం రండి.
సో అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాను నాకు వచ్చినట్టు. సో అమ్మవారి ముందు ఒక చిన్న ముగ్గు అయితే వేసాను, అక్కడ కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్నా. సో నాకైతే ఈ ఇట్లా చేసుకోవడం అనేది చాలా ఎక్సైటెడ్ గా ఉంది నిజంగా, ఫస్ట్ టైం. అండ్ మహి కూడా చాలా సపోర్ట్ చేస్తారు. సో ఇప్పుడు మనము అమ్మవారికి పువ్వులు పెట్టేసుకుందాము. సో దానికి కూడా కొంచెం పసుపు కుంకుమ గంధం అనేది పెట్టుకుందాము. అమ్మవారు అయితే మొత్తం సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు అమ్మవారికి ప్రసాదం ప్రిపేర్ చేద్దాము. నేను ఫస్ట్ పొద్దుట పొద్దున్నే లేచినప్పుడు అమ్మవారికి ఎట్లాగో మనము పొంగలి చేస్తాం కదా చెప్పేసి ఫస్ట్ నేను రైస్ ఉన్న పెసరపప్పు నానబెట్టేసి నానబెట్టేసి చక్కగా కడిగి పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు అదే కుక్కర్ లో వేస్తున్నాను. అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలు పెడతారండి. పదవ రోజు చాలా స్పెషల్ గా ఉంటుంది. సో నేనైతే అమ్మవారికి చాలా ఇష్టమైన కట్టె పొంగల్ అనేది చేయాలని అనుకున్నాను. అండ్ ఎప్పుడు చేయలేదు. సో టేస్ట్ కూడా ఎట్లా ఉంటుందో చూడాలి. అండ్ అందరూ బాగుంటది బాగుంటుంది అని అంటున్నారు. సో ఇప్పుడు మనము ప్రెషర్ కి అయితే పెట్టేసుకున్నాము, ఓకేనా. పొంగల్కి అయితే ప్రెషర్ పెట్టేసుకున్నాను. అండ్ దానికి కొంచెం ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ మొత్తం లేని జీలకర్ర, ఆవాలు, మిరియాలు అనేవి మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్. కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఎండుమిర్చి మీ ఇష్టం వేసుకోవచ్చు. సో నేనైతే అవి ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఉడికేలోపు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఏంటంటే నాకు దుర్గామాత గురించి తెలిసిన ఒక చిన్న స్టోరీ అన్నమాట. అసలు దుర్గామాత ఎట్లా జన్మించింది, దుర్గామాత జన్మించిన దాని వెనకాల కారణం ఏంటి, అసలు దాని వెనకాల ఎవరున్నారని నాకు తెలిసిన మట్టుకు మాత్రం మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. ఇది అయ్యేలోపు. సో శుంభుడు నిశుంభుడు అనే వాళ్ళు రాక్షసులు ఉండేవారు ఇద్దరు. వాళ్ళు ఏంటంటే బ్రహ్మదేవునికి చాలా ఘోర తపస్సు చేశారంట. చేసినప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై సో మీకు ఏం వరం కావాలని అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే మాకు మరణం లేని వరం ఇవ్వమని అడిగారంట మాకు.
ఓకే.
అలా బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు వచ్చేసి వాళ్ళిద్దరికి వరాలు అనేవి ఇచ్చేస్తారు. సో ఎవరికైనా ఏదైనా పవర్ ఉంటే ఎట్లా ఉంటది, ఎవరినైనా సాధించాలనే ఉంటది, నా దగ్గర పవర్ ఉంది కదా, పై చేయి ఉంది కదా అనేసి ఒక బిల్డప్ అనేది ఉంటది కదా, నాదే నడవాలి అంత నేనని. ఇలా బ్రహ్మదేవుడు అలా వరం ఇచ్చారో లేదో, అండ్ వరం ఇచ్చాక బ్రహ్మదేవుడు ఇంకొకటి కూడా అన్నారంట. సో ఏ మనిషికైనా పుట్టుక ఎంత ఇంపార్టెంటో చావు కూడా అంతే, పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా మరణించక తప్పదు. అలాంటప్పుడు నీ మరణానికి కూడా నువ్వే చూస్ చేసుకో అని చెప్పినప్పుడు వాళ్ళిద్దరు ఏం చూస్ చేసుకుంటారంటే చాలా బలవంతమైన ఒక స్త్రీ మాత్రమే మమ్మల్ని చంపగలగాలి, అలాంటప్పుడే మేము చనిపోవాలి అని చెప్పేసి అనుకుంటారు. సో సో అలాగే అని చెప్పేసి బ్రహ్మదేవుడు వరం ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వీళ్ళిద్దరికి పవర్స్ వచ్చేసాయి కదా, ఇంకా ఇంకా రాజ్యం అంతా వాళ్ళే అనేది వాళ్ళదే అనేసుకొని ఇంకా దేవుళ్ళని సాధించడం మొదలు పెట్టారంట. మాకు మా నాకు ఈ స్టోరీ మా పెద్దవాళ్ళు చెప్పడం వల్ల తెలిసింది, ఇది నా ఓన్ స్టోరీ, నాకేం తెలియదు, వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నాను. అండ్ నెక్స్ట్ మా రిచ్కి కూడా నేను ఇదే చెప్తాను.
అట్లా దేవుళ్ళని సాధించడం అనేది స్టార్ట్ పెట్టారంట. సో చాలా ఇబ్బంది పెడుతూ ఉండేనంట ఈ వీళ్ళిద్దరు కలిసి దేవతలు దేవతల అందరినీ. సో అప్పుడు వీళ్ళందరూ ఒక సొల్యూషన్ ని వెతకాలనుకున్నారు. ఇప్పుడు బ్రహ్మదేవుడు, విష్ణువు, శివుడు వీళ్ళు ముగ్గురు కలిస్తే ఆది పరాశక్తిని సృష్టించారన్నమాట. సో ఈ ఆది పరాశక్తి వీళ్ళిద్దరిని సంహరించడానికి కోసమనే పుట్టింది. సో నవ నవరాత్రికి స్పెషల్ ఏంటిదంటే నవ అంటే తొమ్మిది ప్లస్ కొత్త అని అర్థము. ఈ నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారంటే ఈ శంభుని నిశంభుని సంహరించడం కోసము దుర్గామాత ఉద్భవిస్తుంది. సో వాళ్ళతో తొమ్మిది రోజుల పాటు ఏకధాటిగా యుద్ధం చేస్తూనే ఉంటుంది. అలా చేసి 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 పదవ రోజు విజయాన్ని విజయాన్ని సాధించుకుంటుంది తను. సో దాన్నే విజయదశమిగా అందరూ చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అండ్ వాళ్ళిద్దరు కూడా చనిపోతారు. సో అదే కాకుండా ఇంకా శ్రీరాముడు రావణాసురుని చంపింది కూడా విజయదశమి రోజే కాబట్టి ఆ రోజు కూడా దానికి స్పెషల్ ఉంది. అండ్ దీనికి ఇంకో స్పెషల్ కూడా ఉంది. ఇదే రో- ఆ విజయదశమి రోజే అర్జునుడు తెలిసే ఉంటుంది కదా మీకు, పాండవుల్లో ఒకరు అర్జునుడు, చాలా పవర్ఫుల్. సో వాళ్ళ ఆయుధాలన్నీ ఒక చెట్టు పైన దాచిపెడతారు కదా, సో వాటన్నిటికీ పూజ చేసి కిందికి తీసి అండ్ ఉత్తర దిక్కులో ఉన్న కౌరవుల పైన విజయం సాధిస్తారంట ఆ విజయదశమి రోజే అర్జునుడు కూడా. సో ఇలా విజయదశమి రోజు అమ్మవారు వాళ్ళందరినీ సంహరించిన రోజు కాబట్టి ఈ తొమ్మిది రోజుల పాటు చాలా నిష్టగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపాన్ని అండ్ ఒక్కొక్క ప్రసాదాలని తనని అలంకరించి అందరూ పూజిస్తారు. అండ్ విజయదశమి రోజు చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా దసరా అనేది జరుపుకుంటారండి. సో నాకు తెలిసిన విజయదశమి, నాకు తెలిసిన నవరాత్రులు, నాకు తెలిసిన అమ్మవారి స్టోరీ ఇది. అమ్మవారి స్టోరీలు ఇంకా చాలా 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 ఉన్నాయి. సో అమ్మవారు ఎందుకు పుట్టారు, అసలు దేనికోసం పుట్టారు, పుట్టిన వెంటనే అసలు విజయదశమి అని ఎందుకు అనుకుంటారు అనే దానికి మెయిన్ పాయింట్, మెయిన్ స్టోరీ అనేది ఇదండి. సో మీకు కనుక ఈ స్టోరీ తెలిస్తే, లేకపోతే నేను ఏదైనా మిస్టేక్ చెప్తే కనుక మీరు కామెంట్ సెక్షన్ లో నాకు హ్యాపీగా కామెంట్ చేయొచ్చు. అండ్ నేను కూడా పాజిటివ్ గానే రిసీవ్ చేస్తారా. ఎంత బాగా ఉడికిందో. సో దీంట్లో కొంచెం మనం వాటర్ పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సో వాటర్ పోసుకుందాము కొన్ని. అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల స్పెషల్ స్పెషల్ గా వంటలు చేస్తారు. అందులో అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదాలలో ఒక ప్రసాదమే ఈ కట్టె పొంగలి. అండ్ ఇది చాలా ఈజీగా కూడా ఉంది చేసుకోవడం కూడా ఈజీ అని చెప్పేసి నేను ఈ ప్రసాదం చూస్ చేసుకున్నాను. అండ్ అమ్మవారికి కూడా ఇది చాలా ఇష్టం అంట. ఈజీగా ఉందని కాకుండా అమ్మవారికి ఇష్టం అని కూడా చేస్తున్నాను. అండ్ మీరు కట్టె పొంగలి చేసుకుంటే, మీకు ఈ వీడియో చూసిన వాళ్ళ కట్టె పొంగలి తెలిస్తే మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు చెప్పండి. మిస్టేక్స్ ఏమన్నా ఉంటే నేను సరి చేసుకుంటాను. ఒకవేళ నా వీడియో నుంచి మీరు ఏమైనా తెలుసుకోవాలంటే కూడా తెలుసుకోవచ్చు. సో ఇలా చేసుకోవాలండి, కన్సిస్టెన్సీ కొంచెం లూజే ఉండాలి కట్టె పొంగలికి. ఇట్లా చేసుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలి. ఓకే, ఇది పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము.
ప్రసాదం అయిపో వచ్చిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా మనము దేవునికి అన్ని సిద్ధమైతే చేసుకున్నాం కదా అమ్మవారికి. సో అమ్మవారికి ఇప్పుడు దీపారాధన చేసి ధూపం వేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుందాం రండి. ఫస్ట్ నేను అన్ని తుడిచేసుకుని అన్ని సిద్ధం చేసుకున్నాను కాబట్టి ఇంక ఇప్పుడు ఏం లేదు, జస్ట్ దీపారాధన చేసేసుకుంటున్నాను. ఆపు బ్రో ఒకసారి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి ప్రసాదం పెట్టేద్దాం రండి. సో అమ్మవారికి ప్రసాదం పెట్టి పెడుతున్నాను, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం. నెక్స్ట్ మనము అమ్మవారికి హారతి ఇద్దాం.
మీకు కూడా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అమ్మవారికి టెంకాయ కొట్టేస్తే అయిపోతుంది. టెంకాయ కొట్టేస్తాను. బేటా
స్టార్ట్.
టెంకాయ కూడా కొట్టేస్తున్నాను, అమ్మవారికి పెడుతున్నాను ఇక్కడ. నా పూజ అయితే సింపుల్ గా ఇలా జరిగింది. సో మీ ఇంట్లో మీ నవరాత్రి ఎలా జరిగిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు నా పైన, మీ పైన, మీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నన్ను, నాకు సపోర్ట్ గా ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేస్తేనే నాకు అప్కమింగ్ వేరే వీడియోస్ చేయడానికి చాలా హోప్ ఉంటుంది. అండ్ అప్కమింగ్ రిచ్ వీడియోస్ కానీ మా ఫ్యామిలీ వీడియోస్ కానీ చాలా ఎంటర్టైనింగ్ గా ఉంటాయి. అండ్ న్యూ కంటెంట్ క్రియేట్ చేయాలని చూస్తున్నాను. అండ్ ఫర్దర్ గా యూట్యూబ్ లో చాలా మెంబర్స్ చాలా వీడియోస్ పెడుతున్నారు. సో అలా కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనేసి చూస్తున్నాను, మంచి కంటెంట్ ఇవ్వడానికి. వీడియోస్ కొంచెం లేటే వస్తాయి, అయినప్పటికీ కూడా అడ్జస్ట్ అవ్వండి. తొందరగా పెట్టడానికి ట్రై చేస్తాను, కానీ రిచ్ని ఎత్తుకొని మేనేజ్ చేసుకుంటూ ఈ వీడియోస్ తీయడం, ఎడిట్ చేయడం, ఇదంతా take a time and long process అండి. అందుకోసమని వీడియోస్ కొంచెం లేట్ గానే వస్తున్నాయి, అడ్జస్ట్ అవ్వండి. అండ్ వీడియోస్ కొంచెం తొందరగా పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. అండ్ అందరికీ అందరికీ మరి ఒకసారి నవరాత్రి శుభాకాంక్షలు, హ్యాపీ దసరా అండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్.